ఓకే, ఈరోజు మనకి august15 అంటే స్వాతంత్ర దినోత్సవం. మనం స్వాతంత్ర దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మెయిన్గా అంటే మన చిన్నప్పుడు మనకు జరిగే కొన్ని సంఘటనలు, నాకు కూడా జరిగిన సంఘటనలు, వాటి గురించి కొంచెం మాట్లాడుకుందాం. మరి చిన్నప్పుడు ఏంటంటే మనకి రెండు ఉంటాయి, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, indipendenceday, republic day. ఈ రెండు ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పుడు చదువుకుంటప్పుడు, ఇప్పుడు ప్రైమరీలో ఇప్పుడు రెండో క్లాసు, ఫస్ట్ క్లాస్ ఆ టైం, థర్డ్ క్లాస్ ఆ టైం అనుకోండి, ఫిఫ్త్ లోపలే ప్రైమరీ చదివేటప్పుడు ఏంటంటే ఈ రెండింటికి నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది. ఇది స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ఏంటంటే మనం ఇప్పుడు ఇండిపెండెన్స్ ఇప్పుడు మనకి తెలుసు కదా, ఆ టైంలో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది. జెండా అదే తీసుకుంటే మనం ఇప్పుడు స్టిక్కర్లు ఉండేవి చిన్నవి, మేము సొక్కగా తగిలేసుకునే. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అనమాట, మినిమం 15 సంవత్సరాల క్రితం అయి ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది. సార్ వాళ్ళు స్పీచ్ ఇవ్వమంటారు, దానికి దీనికి ఇప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుకుంటే కొంచెం దాన్ని కరెక్షన్ చేసుకొని ముందు మా టీచర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నట్టు. ప్రతి ఒక్కరికి ఇలాగే జరిగి ఉంటుంది. అంటే స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవానికి మనకు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు అంత నాలెడ్జ్ ఉండదు కదా. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాగే జరిగి ఉంటుంది. నాకు కూడా చిన్నప్పుడు ఇలాగే జరిగింది. నేను షేర్ చేసుకోవడానికి మీకు కూడా ఇలాగే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికన్నా అట్లా అనిపిస్తే మటు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మన స్వాతంత్ర దినోత్సవం గురించి మనం మాట్లాడుకుందాం, సరేనా? ఇప్పుడు ఏంటంటే మనకి august15 ఇప్పుడు ఎన్నో స్వాతంత్ర దినోత్సవం మీకు అందరు తెలిసే ఉంటుంది. ఒకరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మెయిన్గా మన స్వాతంత్ర దినోత్సవం గురించి మనం మాట్లాడుకుందాం. మనకి august15 1940లో మనకు స్వాతంత్రం వచ్చింది. మనం అప్పటి నుంచి మనం ప్రతి సంవత్సరం 15 తారీఖు స్వాతంత్రం జరుపుకుంటాం. అలాగే జనవరి 26 తారీఖు రిపబ్లిక్ డే, ఇది గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. మనం స్వాతంత్ర దినోత్సవం, మనం స్వాతంత్రం తెచ్చుకున్నది ఈ స్పెషల్గా గణతంత్ర దినోత్సవం మన రాజ్యాంగం గురించి అది ఆ రోజు నేను డెఫినెట్గా మీకు fullvideo చేస్తాను. ఇప్పుడు మెయిన్గా మన స్వాతంత్రం గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే మన కోసం ఎంతోమంది వీరులు మన స్వాతంత్రం కోసం కష్టపడి పోరాడి తెచ్చిందే మనకు స్వాతంత్రం. ఇప్పుడు చాలామంది అందరి గురించి చెప్పుకుంటారు, ఎందుకంటే మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయడం ఎందుకంటే ఇప్పుడు మనకు జరిగే కొన్ని సంఘటనలను బేస్ చేసుకొని మీకు క్యాజువల్గా చెప్తాను అనమాట. దానికి ఏంటంటే మనకి ఇంత కష్టపడి మన తాతల ముత్తాతలు మన కోసం కష్టపడి మనకి తెచ్చిన స్వాతంత్రాన్ని మనం ఏం చేసుకుంటున్నాం ఈరోజు? అది మన స్వాతంత్రం కాదు. మనం ఇష్టం వచ్చినట్టు ఒక ఇప్పుడు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఒకళ్ళు తిట్టడం, మనం ఫేమస్ అయిపోవడం. ఇప్పుడు మెయిన్గా ఒక హీరోని తిట్టడం ఫేమస్ అవ్వడం, ఒక దేవుని తిట్టడం ఫేమస్ అవ్వడం, ఒక మతాన్ని తిట్టడం ఫేమస్ అవ్వడం, ఒక కులాన్ని తిట్టడం ఫేమస్ అవ్వడం. అది ఇప్పటికి మనం తెచ్చుకున్న స్వాతంత్రం. ఒకప్పుడు 1947 స్వాతంత్రం అంటే ఏంటిదో అక్కడ ఆ కాలం అంటారు చూసిన 1947 అంటే ఏంటిదో అప్పుడున్న ప్రజలకు తెలుసు. ఇన్ని సంవత్సరాలు కొట్లాడి 200 సంవత్సరాలు మనం అణచబడి ఉన్నాం, మనకి కొట్లాడి కొట్లాడి మనకు వచ్చిన స్వాతంత్రం ఆ 1947లో చూసుంటే మనకేంటో తెలిసే స్వాతంత్రం అంటే ఏంటిదో. మనం ఇప్పుడేంది ఖాళీగా తినటం, ఫ్రీగా అడ్వైజ్ చేసుకోవడం, ఇప్పుడు యూట్యూబ్లో చూడటం, ఒకళ్ళు మన ఒక మతం వాళ్ళు నువ్వు లేయి, నువ్వు చెయ్యి, అది చేయి, ఇది చేయి అనగానే మనం గొర్రెలాగా వెళ్ళిపోవడం, తలవపడం, రావడం, తర్వాత ఏంది మనం ఇక్కడ రావడం, నేను మనం కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో నాలుగు మాటలు మాట్లాడడం, ఫేమస్ అయిపోవడం, ఇంత సంపాదించుకొని తినటం పండటం అంతే. అదే మనకి ఇప్పుడు ఉన్న స్వాతంత్రం. మనం చేసుకునేది కూడా అదే. నిజమైన స్వాతంత్రం ఏంటంటే మనందరం కలిసి ఉండాలి. మనందరం ప్రతి ఒక్కళ్ళు కలిసి పోరాడితేనే మనకు వచ్చింది స్వాతంత్రం. అర్థమైందా? ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనం చేసుకునేది అసలు మన నాకు తెలిసినంతవరకు అయితే ఇది ఇప్పుడు మనం ఉంటాం. మనం ఈరోజు మనం అందరం కలిసి జెండా ఎగరేది, ప్రతి ఒక్కరు, ప్రతి కులం వాళ్ళు, ప్రతి మతం వాళ్ళు అందరూ కలిసి జెండా ఎగరేస్తారు ఒకప్పుడు. ఇప్పుడు స్వాతంత్రం అంటే ఎట్లా ఉందంటే, ఇప్పుడు నేను చెప్తాను ఈ రోజుకి ప్రతి ఒక్కరు చూడండి, నేను ఈ వీడియో మీకు రిలీజ్ అయిపోద్ది. ఇప్పుడు ఈరోజు august15 తారీఖు మీ ఇళ్ళ చుట్టుపక్కల ఎక్కడైనా జెండా ఎగరేసేటప్పుడు చూడండి, ఒక సిటీ నేను మెయిన్గా చెప్తున్నా, హైదరాబాద్ గురించి చెప్తున్నా. నేను పుట్టింది పెరిగింది హైదరాబాద్లోనే. ఇప్పటికీ ఒక 5-6 సంవత్సరాల క్రితం కూడా మామూలుగా నేను అప్పుడు కూడా ఏంది, ఇది ఇక్కడ తెలుగు వాళ్ళ బస్తీ, ఇక్కడ ముస్లిం వాళ్ళ బస్తీ, ఇక్కడ ఏళ్ళ బస్తీ, ఇక్కడ వాళ్ళ బస్తీ, క్రిస్టియన్స్ అని ఇట్లా డివైడ్ అయ్యి ఉంటాయి కదా. దీంట్లో ఏంటంటే ఈ ఏరియాకి వీళ్ళందరూ కలిసి వీళ్ళు ఒక జెండా, ఈ ఏరియాకి వీళ్ళందరూ కలిసి వీళ్ళు ఒక జెండా. వాళ్ళ ఏరియాలో కొన్ని కాలనీలు ఉంటాయి అన్నమాట. ఆ కాలనీలో ఇప్పుడు పేరు చెప్పడం ఎందుకు మళ్ళీ అంత రచ్చరచ్చ అయింది, నేను చెప్తున్నా. కొన్ని కాలనీలకి ఇక్కడ మన తెలుగు వీళ్ళు జెండా కట్టుకొని వీళ్ళు జెండా ఎగరేసుకొని వీళ్ళు స్వాతంత్రం చేసుకోవడం వీళ్ళ ఇంతవరకు వీళ్ళది. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఏంది, మేము కూడా ఎక్కడ వాళ్ళమే కదా, మేము కూడా స్వాతంత్రం అందరం ఒకటే కదా మేము, కానీ వాళ్ళ వరకు వాళ్ళు జెండా కట్టుకుని వాళ్ళు స్వాతంత్రం చేసుకోవడం అది ఇప్పుడు మనం చేసుకుంటుంది. గల్లీ గల్లీకి ఒక జెండా, గల్లీ గల్లీకి చక్రం, మనం అంటారు కదా అశోక చక్రం కట్టుకోవడం, దాని మీద జెండా ఎగరే. ఇప్పుడు గల్లీ గల్లీకి ఒక జెండా, గల్లీ గల్లీకి ఒక అశోక చక్రం, అశోక చక్రం పైన జెండా. ఇప్పుడు అడుగు అడుగున ఇప్పుడు ఈ గల్లీ ఉందనుకో, దీన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ గల్లీలో ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటారు అనుకో, వాళ్ళకు వాళ్ళు కట్టుకుంటారు. మళ్ళీ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గల్లీ గల్లీకి పెట్టుకోవడం, జెండా ఎగరేసుకోవడం. ఆ రోజు మనకి ఏదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు పాటలు పెట్టుకోవడం, విజృంభించడం, అదే మనం చేస్తుంది ఇప్పటికీ. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు మన స్వాతంత్రం అంటే ఏంది, ఒక ఊరు మొత్తం కలిసి చేసుకోవాలబ్బా స్వాతంత్రం అంటే. ఇప్పుడు ఒక గల్లీకి ఒకళ్ళు, ఒక గల్లీకి ఒకళ్ళు, ఒక గల్లీకి ఒకళ్ళు, అదే మనం చేసే స్వాతంత్రం. ఇప్పుడు మనం తెచ్చుకుంది కూడా అదే. ఏంది, నీ గల్లీ వరకు నీకు పరిమితం అయిపోయింది నీ స్వాతంత్రం అంటే ఏందో. ఇప్పుడు స్వాతంత్రం అంటే ఏంది, ఒక ఇండియాకి ఎలా వచ్చింది అనేది మనం చిన్నప్పటి నుంచి మన చరిత్ర గురించి చదువుతున్నాం. ఇప్పుడు మనకి దౌర్భాగ్యం ఏంటంటే మన పాఠ్య పుస్తకాల్లో మన స్వాతంత్రాల గురించి మనకి ఎక్కువ ఉండకపోవడం. మనకి ఎవరు ఏం చేసింది, చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు నేను డెఫినెట్గా చదివినా, గాంధీజీ గురించి చదివినా, భగత్ సింగ్ గురించి చదివినా, ఇంకా చాలా ప్రతి ఒక్క స్వాతంత్రం ఇప్పుడు మనకి సుభాష్ చంద్రబోసు వాళ్ళందరికీ మనకి నేర్పిస్తుంటారు. ఎవరు పాఠ్య పుస్తకాలు చిన్నప్పుడు ఉండే మనం చదువుకునేటప్పుడు, నాకు డెఫినెట్గా నేను ఉన్నప్పుడు ఉన్నాయి. ఇప్పుడు లేకపోవడం మనకు సగం మైనస్. అందరం కలిసి చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం డెవలప్ అని చెప్పుకొని మనం చదువుకునే చదువు ఇది అంటా చూసినావా, ఇప్పుడు గాలి ఉంది, గాలిలో ఉన్న అణువుల గురించి తెలుసుకుంటున్నాం, కానీ మనకు వచ్చిన స్వాతంత్రం గురించి మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రతి ఒక్కటి ఇప్పుడు పుస్తకాల్లో స్వాతంత్రం గురించి ఉండకపోవడం ఒక ఎత్తు అయితే, ఇంకొకటి మెయిన్గా మనకి వాటి గురించి గల్లీ గల్లీకి పరిమితం అయిపోయిన స్వాతంత్రం.
ఇండియా మొత్తంలో ఇన్ని స్టేట్స్ ఉన్న ఇండియాలో మనం చేసుకునేది స్టేట్ వైజ్గా పక్కన పెడితే, మళ్ళీ జిల్లాల వైజ్గా పక్కన పెడితే, మండలాల వైజ్గా పక్కన పెడితే, ఊర్ల వైజ్గా పక్కన పెడితే, ఇప్పుడు గల్లీల వైజ్గా వచ్చింది మనకు స్వాతంత్రం. గల్లీల వైజ్గా, ఊరు కూడా కాదు, ఒక గల్లీకి ఒకళ్ళు, ఒక గల్లీకి ఒకళ్ళు. అది కూడా ఏంది మతాల వైజ్గా కూడా ఇప్పుడు మనకి ఒకప్పుడు ఊరు ఊరికి ఇప్పుడు చిన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే వీళ్ళు ఇక్కడ, ఈ ఊరు వాళ్ళు ఇక్కడ, ఈ ఊరు కొంచెం కులం వాళ్ళు ఇక్కడ, కొంత మతం వాళ్ళు ఇక్కడ, ఈ మతం వాళ్ళు అక్కడ అని ఒక ఊర్లో ఉండేది, అంతవరకు చేసుకునేది. ఇప్పుడు గల్లీకి ఒకటి, ఇప్పుడు చెప్తున్నా కదా, ఇప్పుడు ఒకటే మతం ఉందనుకో, సపోజ్ ఈ ఊర్లో ఈ మతం వాళ్ళు ఉన్నారు, ఈ ఊర్లో ఈ కులం వాళ్ళు ఉన్నారు, మతాల వైజ్ కూడా పోయింది. ఇప్పుడు ఈ ఊర్లో కులం వాళ్ళు ఉన్నారు కదా, ఈ కులం వాళ్ళకి ఎన్ని సపోజ్ ఇప్పుడు ఒక 1000 ఇల్లు నేను అనుకో నార్మల్గా, ఇప్పుడు సిటీలు కదా, 1000 ఇళ్ళకి ఒక కాలనీ ఉంటుంది, 1000 ఇల్లు ఇల్లు ఉంటారు అనుకో. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు పల్లెటూర్లలో ఇప్పుడు 1000 ఇళ్ళకి ఇప్పుడు సిటీ కూడా వద్దులే, పల్లెటూరు గురించి చెప్తాం, మళ్ళీ సిటీ అంత దాకా కూడా అవసరం లేదు. మనం చేసుకునే స్వాతంత్రం పల్లెటూరులో కూడా ఎట్లా ఉంది, ఇప్పుడు ఇది ఇంతవరకు అయిపోయింది కదా, దీన్ని వదిలేసి మనకు ఈ గల్లీ అయిపోయినాక మళ్ళీ మనకి ఈ గల్లీ వైజ్గా ఇప్పుడు ఇది వదిలేసి ఇప్పుడు ఈ గల్లీ వాళ్ళు వీళ్ళందరూ ఒక బ్యాచ్ అనమాట, ఒక ఇంటి పేరు కానీ ఒక బ్యాచ్ కానీ ఒక 100 మంది ఒక 50 మంది, మళ్ళీ పక్కన పెడితే ఇంకొక గల్లీ అనమాట. ఆ బ్యాచ్ ఒక 100 మందో ఎంత కొంత ఇట్నే బ్యాచ్ వైజ్గా ఇప్పుడు మనం చేసుకునే స్వాతంత్రం. ఇప్పుడు 4 రోడ్లు, ఇప్పుడు 4 రోడ్లు ఉంటుంది కదా, ఆడ మనం అప్పటికప్పుడు ఇప్పుడు ఏం లేకపోయినా మన అశోక చక్రం లేకపోయినా అప్పటికప్పుడు మనం నూనె డబ్బా తెచ్చుకోవడం, దానికి కలర్ వేసుకోవడం, లోపల జెండా పెట్టుకోవడం అయిపోతుంది అంతే. ఈ నలుగురు వాళ్ళు ఒక 100 మంది, వీళ్ళు ఒక 100 మంది, ఇలా గల్లీ వైజ్గా చేసుకుంటే స్వాతంత్రం. ఇప్పుడు మనం ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడి తెచ్చుకున్న august15 స్వాతంత్ర దినోత్సవం మనకేమైపోయింది, గల్లీ వైజ్గా అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు చేసుకునేది గల్లీ గల్లీకి. ఇప్పుడు ఎవరన్నా నేను చెప్పేది తప్పు అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు పోయి చూడండి. ఇప్పుడు కూడా నేను సిటీలల్లో కానీ మెయిన్ సిటీ అబ్బా హైదరాబాద్లో పోయి చూడు నువ్వు ఎట్లుంటుందో స్వాతంత్రం అంటే, ఒకళ్ళు అందరు కలిసి ఒక పెద్ద ఒక స్టేడియం లాగా కానీ, ఒక ఇప్పుడు మనకి హాళ్ళు ఉంటాయి కదా, బుక్ చేసుకొని మనం బుక్ కూడా అవసరం లేదు అబ్బా. స్వాతంత్రం అంటే మనకి ఇప్పుడు ఇది గవర్నమెంట్ స్టేడియంలు చాలా ఉంటాయి, అందరు కలిసి ఒకరోజు చేసుకునేది అది కాదు స్వాతంత్రం అంటే. గల్లీ గల్లీకి మన ఇంటికే మనం వాడితో మనం బాగలేదా పక్కన వాడు ఒకటి చేసుకుంటాడు, మనం 100 మంది ఇప్పుడు మనకు ఒక 50 మంది మన సర్కిల్లో ఫ్రెండ్స్ ఉంటారు, సరే మనం అర్థం చేసుకుందాం, ఇదే మన స్వాతంత్రం. ఎంతమంది మన కష్టపడి మన రిలేటివ్స్, ఇప్పుడు మనం ఈరోజు ఇప్పుడు మా నాన్న పేరు ఒకటి, మా జేజీ ఇంకొకడు, ఆయన తర్వాత మా జేజీ తర్వాత మొత్త జేజీ, మా మొత్త జేజీ ముత్తాతలు ముత్తాతలు తాతలు వెనక్కి పోయినాం అనుకో, అందరం మనం కలుసుకున్నాం అనుకో, ఈరోజు మనం దూరం అనుకున్నాం, రేపు అంతా వచ్చిన మాకు ఏడుకు వచ్చేసరికి ఏమైతే ఇంత దగ్గర ఉంటారు వాళ్ళు. అన్న మన ముత్తాతలు అన్నదమ్ములే మనం ఇప్పుడు దూరమై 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 ఏడుకు వచ్చే ఇప్పుడు ఎవరు నువ్వు వేరు నేను వేరు అని చెప్పి కొట్టుకునే స్థితిలోకి వచ్చాను. ఏంటి మనం చేసుకునే స్వాతంత్రం నేను చెప్తాను. ఇప్పుడు మనం అక్కడ 1947లో ఉండుంటే నీకు ఆ రోజు స్వాతంత్రం విలువ ఏంటి ఈరోజు తెలుస్తుంది. ఇప్పుడు ఏంది ప్రతి ఒక్కరు గల్లీల వైజ్గా స్వాతంత్రం అయిపోయింది. ఇప్పుడు దయచేసి నన్ను ఎవరు అంటారు చూసిన నన్ను ట్రోల్ చేయకండి, తిట్టకండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఊర్లో జరిగేది మనకు చెప్తున్నా, మిగతా వైజ్గా వదిలేసారు. నేను తెలంగాణ ఆంధ్ర గురించి మనకు తెలుసు కదా, నేను తెలంగాణలో పుట్టి పెరిగినా ఆంధ్రాలో ఉన్నా కాబట్టి ఆంధ్రాలో అన్నీ చూస్తున్నా కాబట్టి నాకు నా అవగాహనతో నేను చెప్తున్నా. మనం స్వాతంత్రం అంటే ఏంది, ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేసుకో. ఇప్పటికైనా మనం ఎవడో చెప్పనేమంటే కూడా మారిపోలే, ఎప్పటికైనా కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా, మెచ్యూరిటీ వాళ్ళు ఇప్పటికైనా చూసి స్వాతంత్రం రోజు ఇవాళ ఒక్కరోజైనా సరే గొడవలు ఉన్నాయి మర్చిపోయి ప్రతి ఒక్కరిని పిలుచుకొని గల్లీలు వైజ్ కాదు అందరం కలిసి చేసుకుందాం, అదే మనకు నిజమైన స్వాతంత్రం. అర్థమైందా? గల్లీ గల్లీకి గల్లీ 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 గల్లీకి జెండా పెట్టుకోవడం, లేకపోతే ఒకప్పుడు మెయిన్ సెంటర్లో అశోక చక్రం ఉంటుంది, ఆడ మనం మధ్యలో పోల్ లాగా ఉంటుంది పెట్టుకొని మన గ్యాప్ ఉంటుంది, ఆ రాడ్ పెట్టుకొని మనం జెండా ఎగరేసుకొని చేసుకోవడం, అది గొప్ప. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు లేకపోయింది నాకు చెప్తున్నా, ఒక నూనె డబ్బా తెచ్చుకోవటం, 15 లీటర్ల నూనె డబ్బా ఒకటి తెచ్చుకోవటం, దాన్ని మట్టి ఇసుక పోసుకోవడం, దానికి అశోక చక్రం మన జెండా కలర్ వేయడం, మధ్యలో అశోక చక్రం పెట్టడం, ఖతం అయిపోయింది. ఇప్పుడు ఇది మనం చేసుకునే స్వాతంత్రం. ఎవడు ఇప్పుడు వీళ్ళతో కొంచెం గొడవలు ఉన్న ఒక 10 మంది 50 మంది ఉంటారు కదా, వీళ్ళు సపరేట్ చేసుకోవటం, ఇదే ఇంకా నడిచేది. నేను చూస్తున్నా సంవత్సరం నాకు కొంచెం అవగాహన, నేను చిన్నగా ఉన్నప్పుడు కొంచెం బాగుండేది, అవగాహన వచ్చే కొంత అవగాహన వచ్చిందంటే మన గల్లీ గల్లీకి కూడా డిపెండ్ అయిపోతున్నాం మనం. ఇప్పుడు ఒక గల్లీకి ఒక గల్లీకి ఉండే కొంచెం ఏమైంది, ఇంటింటికి స్వాతంత్రం అయిపోయింది. ఎవరింటి మీద వాళ్ళు ఎగరేసుకుంటే స్వాతంత్రం వస్తుందేమో నాకు తెలిసి. ఇప్పుడు ఇది 2025లో నేను చూసినంతవరకు అయితే ఈరోజు జరిగేది ఒక ఎత్తు అయితే, నాకు తెలిసి ఇంకో 10-20 సంవత్సరాల తర్వాత కూడా ఎవరింటి మీద వాళ్ళు నూనె డబ్బా తెచ్చుకోవడం, పైన పెట్టుకోవడం, లేకపోతే అశోక చక్రం కట్టుకోవడం, ఎవరింటి మీద జెండా ఎగరేసుకోవడం, నలుగురు 10 మందితో జెండా ఎగరేసుకోవడం, ఇదే స్వాతంత్రం అనుకుంటే రోజులు వచ్చేటట్లు ఉన్నాయి. అట్లే ఉంటుంది మనం చూస్తుంటే. సో నేను చెప్పేది ఏంటంటే ఇంకొకటి మెయిన్, మనం చిన్నగా ఉన్నప్పుడు ప్రతి స్కూల్లో మనకు జెండా ఎగరేస్తారు, జెండా ఇప్పటికి కూడా జెండా ఎగరేస్తాం. కానీ మన ప్రతి స్కూల్ మనకి అశోక చక్రం ఉంటుంది, మన అనేది జెండా ఎగరేస్తాం, అది ఒక ఎత్తు అయితే. ఇప్పుడు ప్రతి స్కూల్లో చేపించేదే కరెక్ట్ అబ్బా. ఇప్పుడు పెద్దోళ్ళు అని వాళ్ళు ఉంటారు చూసినాం, వీళ్ళదే మారిపోతుంది. నేను అంటున్నా వీళ్ళందరూ కలిసి ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తారు, మళ్ళీ స్కూల్కి వెళ్ళినాక వీళ్ళు మధ్యాహ్నంలో పిల్లలు వచ్చేస్తారు, వీళ్ళు పెద్దోళ్ళ అంటారు చూడు, మన ఒకప్పుడు జనరేషన్ మన ఫాదర్ జనరేషన్ బాగుండేది. ఇప్పుడు వచ్చిన యూత్ ఏమైతే ఉంటారో మనం వచ్చి మందే నేను అంటుంది, వచ్చిన మన యూత్ ఏదైతే ఉందో వీళ్ళకి కొంచెం గల్లీల వైజ్గా గొడవలు పెట్టుకొని వీళ్ళ వరకు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చేసుకోవటం కానీ, మహా అంటే పట్టుమంటే గల్లీలో ఒక ఇప్పుడు స్వాతంత్రం అంటే ఇప్పుడు ఒక గల్లీలో చూడండి ఒక 50 మంది కంటే ఎక్కువ ఉంటారు, అదే స్వాతంత్రం అంటారు. వీడియో చేస్తారు, పోస్ట్ చేస్తారు, ఫోన్ కెమెరా దగ్గర పెడితే ఏముంది 10 మంది ఉన్న ఫుల్ స్క్రీన్ బాగా కనిపిస్తుంది, అంతే మనకు కావాల్సింది. పోస్ట్ చేసుకోవడం, ఇండిపెండెంట్ అని కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, కథం అయిపోయింది. ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు అయితే మన స్వాతంత్రం వచ్చి ఏదో 4 స్పీచ్లు ఇవ్వటం, ఇదే మన స్వాతంత్రం. మనం చేసుకునే స్వాతంత్రం కూడా ఇదే మనం అనుకునేది. ఇంకో 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత ఏంటంటే ఎవరి ఇంటి మీద ఎవరి స్లాబ్ మీద వాళ్ళు పైన అశోక చక్రం కట్టుకోవడం, ఆడ జెండా ఎగరేసుకోవడం, ఇంక తర్వాత ఇంట్లో ఉన్న ఒక ఉమ్మడి కుటుంబంలో అయితే ఒక 10 మంది లేకపోతే ఒక నలుగురు ఫోన్ కెమెరా దగ్గరకు రావడం, నలుగురు స్క్రీన్ పే తీసుకోవడం, ఇదే స్వాతంత్రం అనుకునే రోజులు వచ్చేటట్లు ఉన్నాయి నాకు తెలిసినంతవరకు అయితే. నేను అంటుంది ఏంటంటే స్వాతంత్రం అంటే ఏంటి, ఒక 47 సంవత్సరాల క్రితం నువ్వు పుట్టింటే నీ స్వాతంత్రం అంటే ఏంటో తెలిసేది. నేను దీనికి అగైన్స్ట్ నేనైతే డెఫినెట్గా చెప్తున్నా, ప్రతి పిల్లవాడు తన స్కూల్కి వెళ్ళి స్వాతంత్రం జరుపుకుంటాడు. ఇప్పుడు పెద్దవాళ్ళదే ఇప్పుడు వచ్చిన అంటారు చూసిన వచ్చిందంతా ఉంది. వాళ్ళు మంచిగా చేసుకుంటే ఇప్పుడు అందరూ స్వాతంత్రం అంటే ప్రతి ఒక్క ఊరు మొత్తం కలవాలి, ఒక మండలం మొత్తం కలవాలి, ప్రతి ఒక్కరు బాగా చేసుకోవాలి. అక్కడ పోయి పార్టిసిపేట్ చేయాలి నువ్వు. ఇప్పుడు ఒక మండలంలో ఇప్పుడు చేస్తున్నారు అంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఊరు ఉందబ్బా, మండలంలో చేస్తున్నారు అంటే నువ్వు ఇన్ని రోజులు నీకు పని ఎంత ఉన్నాడని నీకు ఈ స్వాతంత్రం రావడానికి వాళ్ళు ఎంత కష్టపడరు. నువ్వు ఒక రోజు కోసం చూసుకుని ఆ ఏడు ఎగరేసుకుని ఒక అరగంట అయిపోయింది వెళ్ళిపోయాను. అట్లా కాదు, ఆడ మండలం చేస్తుంటే ఆడ పార్టిసిపేట్ చేయి, ఆడ ఏం చెప్తారు, ఇంకా పెద్దవాళ్ళు వస్తారు వాళ్ళు. నేను చెప్పింది నీకు అర్థమవుతుందా? ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఇంకా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు. నువ్వు అక్కడ పోయి చూడు, నువ్వు అక్కడ పోయి ఇక్కడ నేను పుడింగినని చెప్పి నువ్వు ఈడ చేసే కాడికి ఆడిపోయి నువ్వు చిన్న నీ దేశం కోసం నువ్వు తెలుసుకో ఏమేం చేసిరో ఏంటిది అని చెప్పి వాళ్ళు స్పీచ్లు విను, నాలుగు నువ్వు ప్రేరణ పొందు, మోటివేట్ అవ్వు, నీ దేశం కోసం నువ్వేం చేయడానికి ఇంకా కొంచెం నీకు అవగాహన వస్తుంది. ఎవరన్నా 10 మందితోటే నువ్వే వచ్చి 4 పటాలు తీసుకొస్తావు, ఆడ పెడతావు మన స్వాతంత్ర వీరులు ఎంతోమంది మనం చేస్తారు. నువ్వు తెచ్చేది 4 ఆడ పెట్టేది, తర్వాత నువ్వే. ఎందుకంటే అంటాడు కదా నలుగురిలో ఒక హెడ్ అని వస్తాడు, నాలుగు మాటలు మాట్లాడతారు, చాక్లెట్లు ప్యాకెట్ చేస్తారు, ఇస్తారు, పోతారు. ఇక్కడ నువ్వు హెడ్, ఆడిపోతే నువ్వు తక్కువ అని చెప్పేది. ఈ టైప్లో కూడా ఇప్పుడు ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. నేనంటున్నా మన మండలంలో మనకి జరిగినప్పుడు పోయి అక్కడ పార్టిసిపేట్ అవ్వండి. గల్లీలు వైజ్గా మనకు స్వాతంత్రం వద్దు, మనం మనలాగే ఉందాం. ఒకప్పుడు ఎట్లుంది మనకి, 1947లో జరిగిన స్వాతంత్రాన్ని మనం కోరుకుందాం, అలాగే ఉండాలి, సరేనా? నేను చెప్పింది మీకు చాలా మందికి కోపం రావచ్చు, అంటే నువ్వు చెప్పేది ఏందని. నేనేమన్నా ఈడ నువ్వు తెలిసి చేసుకునేది ఏంది అంటున్నా నేను. స్వాతంత్రం అంటే ప్రతిరోజుకి మనకి రోజుకు ఒక అధ్యాయం అన్నమాట. కొన్ని వందల లక్ష వేల మంది పోరాడితే మనకు వచ్చిన స్వాతంత్రం. నువ్వు ఈ రోజు 10 నిమిషాలు మాట్లాడుకుంటే నువ్వు చెప్తే ఈడ వచ్చేదేం కదా. అక్కడ పోయిన మాకు అది ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు, ఇంకా ప్రేరేపణ చెప్పేవాళ్ళు ఉంటారు, ఇంకా మనకు తెలియని కూడా చెప్తుంటారు. ఆడికి పోయి నువ్వు తెలుసుకొని నేను చెప్తున్నా నీకు. గలీలో మనకు అవసరం లేదు. మా పెద్దగా జరిగిన కాడికి పోయినా అనుకో మనకు తెలియంది ప్రతి ఒక్కరు చెప్తే దాన్ని విని నువ్వు మోటివేట్ అయ్యి దాని గురించి నువ్వు చెప్పు కొత్తగా. ప్రతి ఒక్కళ్ళు హ్యాపీ indipendenceday, స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఇది మనకి ఈ సంవత్సరం. ఎందుకంటే నేను డేట్ కూడా చెప్తలేను, ఎందుకంటే ఫ్యూచర్లో ఈరోజు నేను చెప్పిన ఈ వీడియో మన ఫ్యూచర్లో వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి నేను డేట్స్ వచ్చినప్పుడు కూడా చాలా మళ్ళీ కట్ చేసుకుని మరీ మీకు చెప్తున్నా నేను, అర్థమైందా? ఎందుకంటే ఈ సంవత్సరం నేను మీకు డేట్ చెప్పినా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ వీడియో వచ్చింది అనుకో, దీన్ని ఏంటంటే పోయినసారి చెప్పింది అనుకోకూడదని చెప్పి నేను డేట్స్ వరకు, ఎందుకే నేను చాలా వరకు మళ్ళీ ఈ సంవత్సరం డేట్ కూడా చెప్పలేకపోయినా అని చెప్పి మళ్ళీ నన్ను కామెంట్ చేయకూడదు అని చెప్పి, ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి యూజ్ అవ్వచ్చు ఈ సంవత్సరం కాబట్టి రేపు వచ్చే సంవత్సరమైనా ఆ తర్వాత సంవత్సరం. ఎందుకని డేట్స్ నోట్లకి వెళ్ళి వచ్చినా కూడా నేను మళ్ళీ ఆపుకొని మళ్ళీ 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 నేను మీకు మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఆపి మళ్ళీ ఫస్ట్ మళ్ళీ చెప్తున్నా. సరే, నేను చెప్పింది మీరు చాలా వరకు ఆలోచించండి అబ్బా. మన యూత్ మనమే పాడైపోతున్నాం. స్వాతంత్ర్యం అంటే నలుగురు కలిస్తే కాదు, ఒక ఊరు కలవాలా, ఒక జిల్లా కలవాలా, ఒక మండలం కలవాలా, అందరం కలిసి చేసుకోవాలి. ఎక్కడైతే పెద్దగా చేస్తారో అక్కడ పోయి మనం కూడా పార్టిసిపేట్ అవుదాం. మనకు తెలియని విషయాలు నాలుగు విషయాలు తెలుసుకుందాం. స్వాతంత్రం అంటే అదే, మనకు తెలియని కూడా తెలుసుకోవాలి. మన కోసం ఎవరెవరు కష్టపడి ప్రతి ఒక్కరిని తెలుసుకోవాలి. నువ్వు ఉన్న నాలుగు కుర్చీలు పెట్టి నాలుగు ఫోటోలు పెట్టి వాళ్ళ గురించి మాట్లాడితే కాదు, ప్రతి ఇప్పుడు నాలుగో తరగతి చదువుకుంటే పిల్లవాడికి కూడా తెలుస్తుంది వాళ్ళ గురించి. ఇంకా మనకు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అర్థమైందా? వెళ్ళి తీసుకొని చాలామంది ఉంటారు. పోయి నేను ఎందుకంటే నేను పోయినప్పుడు నాకు మనం విన్న ప్రతి ఒక్కటి కొత్తగానే ఉంటుంది. నేను అదే చెప్తున్నా, నువ్వు అక్కడికి వెళ్ళి తెలుసుకో. ఎక్కడుండి అంటారు చూసిన బావిలు, నేను ప్రతి ఒక్కరు ప్రతిసారి ప్రతి వీడియో చెప్పే బావిలో కప్పలాగా కాక నువ్వు సముద్రంలో చేపలాగా ఉండు. మొత్తం ఎంత తిరిగినా నీకు ఎంత తెలుసుకున్నా ఇంకా తెలియాలి ఇంకా తెలియాలి అని ఉంటుంది. ఎందుకంటే నీకున్నదే మహా అంటే ఒక 50-60 సంవత్సరాల జీవితంలో నువ్వు ప్రతిరోజు ప్రతి పుస్తకం చదివినా కూడా నీకు తెలియంది ఇంకా చాలా ఉంటుంది. తెలిసింది రవ్వ అంతే, తెలియంది ఇంకా చాలా ఉంటుంది. అదే నేను అంటున్నా, స్వాతంత్రం అంటే గల్లీల వైజ్ కాదు, మనం అందరం కలిసి ఉండాలి. ఈ ఒక్క పండగ కాదు, ప్రతి మన indipendenceday కానీ రిపబ్లిక్ డే కానీ ప్రతి మన పండగలకు కూడా మనం తిట్టుకోకుండా కొట్టుకోకుండా మనం హ్యాపీగా ఉండాలి. ఇంకోటి గల్లీల వైజ్గా పండగలు మానేయండి. ప్రతి ఇంటి మీద జెండా ఎగరేసుకోవటం, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవటం ఇది కాదు నేను అంటుంది. జెండా కొనుక్కొచ్చిన ఎగరేసి నీ మనసులో ఉండాలంటాను నేను. స్వాతంత్రం అంటే మనసులో ఉండాలా, నువ్వు ఏడ తెలుసుకునేది కాదు, నువ్వు ఫోన్లో ఏడొత్తుకోవటం కాదు. కొంచెం ఇవాళ ఒక్కరోజైనా కొంచెం టైం స్పెండ్ చేయి, నువ్వు పోయి స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటిదని తెలుసుకొని పెద్దగా ఏడో చేస్తారు ఆడికి పోయి టైం స్పెండ్ చేసి తెలుసుకోలేకపోతే బుక్స్ అయినా చదువు, అదన్నా చేయి. అంతేగాని గల్లీల వైజ్గా ఇంటి వైజ్గా కొన్ని రోజులు అయితే ఇంటి ఎవరింటి మీద వాళ్ళు ఎగరేసుకోవడం ఇది ఒక్కడ నీ మనసులో దేశభక్తి ఉందనుకో నిన్ను ఎవడేం ఆపలేడు, సరేనా? ఈ రోజుకి ఈ వీడియోకి ఇంత మాత్రమే, ఎందుకంటే ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఈ వీడియో ఎవరికైతే నచ్చుద్దో నచ్చదో, నచ్చపోయినా కూడా ఏంటంటే మీరు కామెంట్లో తిట్టకండి చేయకండి, ఎందుకంటే నాకు తెలిసిన అవగాహనతో నేను చెప్పిన అబ్బా, ఎందుకంటే నాకు ఇది నచ్చలేదు. ఎవడి ఇంట్లో వాళ్ళు చేసుకోవటం ఇదేంది మన చిన్న అంటారు చూసిన పండగలు కాదు, నీకు నచ్చితే నువ్వు చేసుకో, నాకు నచ్చితే ప్రతి ఒక్కరికి అవసరమైన పండగలు ఇవి. మనం స్వాతంత్రం ఇది ఒక మనకేంటిది, ఇది మనకు ఇంకొక ఛాన్స్ అనమాట. నలిగిపోతున్న వాళ్ళకి మనకి వచ్చిన మనం తెచ్చుకున్న స్వాతంత్రం. నువ్వు ఇళ్ళలో చేసుకున్న పండగలాగా నీ ఇంటి వరకే పరిమితం చేసుకుని నీ గల్లీల వరకే పరిమితం చేసుకునేది కాదు. మనకు మన ఇండియాలో జరిగే రెండే రెండు అతిపెద్ద మనం వాటిని గౌరవించాలబ్బా, ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా. ఓకే, ఈరోజు ఈ వీడియోకి ఇంత మాత్రం. నెక్స్ట్ వీడియో నేను మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.